No? no it looks like that i yeah. we have calculations ma'am. we have calculations i some पार्किंग्स वी आर क्रिएटिंग उन फोरवेलर्स नाउ वी हैव पार्किंग ऑफ़ 119 थ्रीवेलर्स वी हैव कैंडलेड पार्किंग ऑफ़ 232 टूवेलर्स वी आर हैव कैंडलेड पार्किंग ऑफ़ 1145 एंड साइकिल्स टू आई इज़ विथ आरएलडी एट प्रेजेंट सो वी हैव मार्क्स आरएलडी आरएलडी इज़ योर डिपार्टमेंट इफ़ य But only uh, issue is that that is very far off from the station. Once the people park there, they have to walk all along around 500 meters and come I mean, to the station they building they and take park. the lift or whatever it is. So La -la. people' uh, psychology is uh, yeah. Once yeah. they park. One the portion we have proposed a g plus G plus two. We can we can have future floors up to eight floors. We are already having yes. about eight five floors here, huh? west uh, side we have. Beautiful buildings are so very large. Very big man. Uh, 24 meters will be the width and it will move from one end to another end almost. The length is around 63 meters. meters. Sorry, so total we will be getting around 1900 so uh, uh, square uh, meters. 1800 square meters of area on the top. So that is, uh, in fact uh, what you said, I exactly said the same thing to

Yes. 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 Right, right. <laughs> two, with a foundation suitable for G plus five, we can vertically expand. And the, as the demand the grows, we can vertically yes. expand. Foundation is suitable for G plus five. But at present, we are planning to construct only G plus two. Let us, again, and we mean, mean, the what we are saying is the uh, on the east side the platform and. సభ్యులు శ్రీమతి పురంధరేశ్వర్ గారి చొరవతో ఈరోజు రైల్వే డిఆర్ఎం గారు కానీ ఇతర అధికారులతో కానీ రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధునికరణ కోసం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ సమావేశంలో అనపత్రి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని సమస్యలను కూడా డిఆర్ఎం గారి దృష్టికి అదేవిధంగా ఇతర అధికారుల దృష్టికి పార్లమెంట్ సభ్యులు నేను కలిసి తీసుకురావడం జరిగింది ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆనాడు మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా నేను శాసనసభ్యుడిగా ఉండగా అనపత్తి నియోజకవర్గంలో ఏదైతే ఫైనాన్స్ వ్యాపారస్తులకు సంబంధించి కానీ ఇతర వ్యాపారులకు సంబంధించి కానీ అనేక ప్రాంతాలకు పెడతాం నేపథ్యంలో ఎక్స్ప్రెస్ లైన్స్ హార్డు కావాలని అడగడం ఆ రోజు మురళీమోహన్ గారి చొరవతో శేషాద్రి ఎక్స్ప్రెస్ రత్నాచల్ ఎక్స్ప్రెస్ హార్డు తీసుకోవడం జరిగింది ఆ రోజు జన్మభూమి కోసం ప్రయత్నం చేయడం జరిగింది చివరి వరకు ఫలించే పరిస్థితుల్లో మరి ప్రభుత్వం మారడం ఈ ఐదు సంవత్సరాలు రీల్స్ ఎంపీ గారు ఇదిగో వస్తుంది జన్మల్లో అంటే అదిగో వస్తుందంటూ కాలం గడిపారు తప్పించి ఏ విధమైన ఫలితం లభించలేదు అదేవిధంగా మరి దాన్ని మొన్న ఎన్నికల సమయంలో కూడా అనుపతి నియోజకవర్గంలో ఓటర్లు అందరూ మమ్మల్ని ఎంపీ గారిని నన్ను అడగడం జరిగింది వారికి స్పష్టమైన హామీ ఇచ్చాం దాన్ని వాడ టీఆర్ఎం గారు దృష్టికి తీసుకెళ్తే వారు చాలా సానుకూలంగా స్పందించారు అదేవిధంగా అనపర్క్ రైల్వే స్టేషన్కి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విశాఖపట్నం వెళ్ళడానికి ట్రైన్ ఫెసిలిటీ లేని పరిస్థితి ఉంది ఎక్కువగా విశాఖపట్నం వెళ్లే ప్రయాణికులకి తీవ్రమైన ఇబ్బందులు వస్తున్న పరిస్థితిని కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం వారు దానికి కూడా సానుకూలంగా స్పందించి దాని మీద వర్కౌట్ చేస్తారు అదేవిధంగా అనపర్కలో ఉన్న రెండు రైల్వే గేట్స్లో ఫోర్ వన్ త్రీ గేట్ని క్లోజ్ చేయడం జరిగింది దాన్ని పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చుతో ఆర్ఎండ్బి రైల్వే కలిసి నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం ఆ రోజు ఎస్టిమేట్స్ శాంక్షన్ చేయడం కూడా జరిగింది ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తిగా సీతకాన్ని వేయడంతో ఆ నిర్మాణం ముందుకు సాగల మరలా ఇవాళ వారిని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్ఎన్బి అధికారులని రైల్వే అధికారులని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదన ఎందుకంటే అప్పటికే ఇప్పటికే కాస్ట్ ఎక్సెక్షన్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు తెప్పేసి దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు అదేవిధంగా బెక్కువల్ రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్కి అనేక రకాలైన మూడు సరుకులు దిగుమతి కావడం ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్ళారు వారు రెండో ఫేజ్లో అమృత పథకం రెండో ఫేజ్లో తప్పనిసరిగా బెక్వల్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మరి మా నియోజకవర్గానికి ఎంపీ గారికి నాకు సంబంధం లేకపోయినా మండపేట నియోజకవర్గానికి సంబంధించి జోగేశ్వరరావు గారితో అనుమతి తీసుకొని కేశవరం దగ్గర ఆర్ఓబీ నిర్మించాల్సిన ఆవశ్యకతని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం వారు ఆల్రెడీ దానిపైన చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు ఎటు వచ్చి అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లం ఉందనేది ఎంపీ గారికి నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది దాన్ని జోగేశ్రావు గారు అదేవిధంగా హరీష్ మాధుర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లం సాల్వ్ చేస్తే అక్కడ ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చి కట్టడానికి వారు సుముఖత వ్యక్తం చేశారు ఇవన్నీ డిఆర్ఎం గారు సానుకూలంగా స్పందించినందుకు వారికి అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ సమల్కృతం చేయడానికి ప్రయత్నం చేసిన పురంధేశ్వరి గారికి పెద్ద బుచ్చే చౌదరి గారికి హృదయపూర్వంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాయి